హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to our channel. నేను మీ పల్లవి. బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. Instant breakfast recipe. మనం బ్రేక్ఫాస్ట్లోకి ముందుగానే ఏ పిండి నానబెట్టుకోనప్పుడు అప్పటికప్పుడు మనము ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టాలంటే ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి. చాలా ఈజీగా ఎవరైనా సరే ఈ రెసిపీస్ చేసి పెట్టవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్పెషల్లీ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ bandosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసం అయితే ఒక కప్పు తీసుకున్నాను, ఖాళీ కప్పు. దానిలోకి ఇంకొక కప్పుతో గోధుమ పిండి అయితే తీసుకున్నానండి, చిన్న కప్పుతో. మీకు కావాల్సిన సైజులో గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత దానిలోకి పెరుగును తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు వచ్చేసి 2 డేస్ బ్యాక్ పెరుగు అయితే కాస్త పుల్లగా ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఆ పెరుగుని తీసుకొని తర్వాత ఆ 1 స్పూన్ బొంబాయి రవ్వని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఈ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేసుకొని కలుపుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే పిండి కరెక్ట్గా రావాలి, కరెక్ట్ స్ట్రక్చర్లో రావాలి అనుకుంటే మనం కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకుంటే ఏ పిండి అయినా సరే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసుకొని మళ్ళీ కలుపుకున్నానండి. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. హాఫ్ కప్పు హాఫ్ కప్పు అయితే వేసాను. మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం తాలింపు పెట్టుకోవాలండి. అంటే తాలింపులోకి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకొని తాలింపు పెట్టుకొని దాంట్లో కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ తాలింపును కూడా మొత్తం బాగా మిక్స్ చేసేసేయాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసేసి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని మళ్ళీ మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే దోశ అంత బాగా వస్తుంది పొంగుతూ, కాబట్టి బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం మూత పెట్టేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసేయాలి. అప్పుడే మనకి బొంబాయి రవ్వ వేసాం కదండి, ఆ రవ్వ కాస్త మెత్తబడి కాస్త పిండి ఉబ్బుతుంది. కాబట్టి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసి తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పిండి అయితే కాస్త గట్టి పడింది. ఇప్పటికీ ఇంత ముందు వరకు ఇప్పటికీ చూడండి పిండి తేడా వచ్చేసింది, కాస్త గట్టి పడింది. మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండి మొత్తం ఈ టెక్స్చర్లో రావాలి. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ కానీ లేదంటే మనం తాలింపు పెట్టుకుంటాం కదా అదైనా సరే పెట్టుకొని, లేదంటే చిన్న ప్యాన్ ఏదైనా సరే పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని మనం పిండిని స్పూన్తో వేసుకోవాలి. దోశలు వేసుకున్నట్టుగా వేసుకోవాలి, కానీ ఇలా రఫ్ చేయకూడదు. మనం ఇలా పోసేసి ఉంచాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా, అంతే. తర్వాత చూడండి మీడియం ఫ్లేమ్లో టు సిమ్లో పెట్టుకొని ఈ రెసిపీ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే మాడిపోతుంది కాబట్టి మీడియం టు సిమ్లో పెట్టుకొని ఈ రెసిపీని చేసుకోవాలి. తర్వాత అలా వన్ సైడ్ పూర్తిగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని అలా టోటల్గా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇలా రెండు వైపులా కాస్త brown colour, golden brown colour వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చాలా చక్కగా వేగిపోయింది. అండ్ నేనైతే ఇక్కడ బాండీలో చేశాను. తాలింపు పెట్టుకునే గిన్నెలో చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. నేను కాస్త పలసగా వేశాను. ఇంకా bandosa టైప్లో రావాలి అనుకుంటే ఇంకాస్త మందంగా వేసుకుంటే సేమ్ మనకు బన్లాగా వస్తుంది. నేను వచ్చేసి ఇక్కడ కాస్త పలచగా వేశానండి. అండ్ బాండిలో వేశాను కాబట్టి కాస్త పలచగా వచ్చింది. మనం తాలింపు పెట్టుకునే గిన్నెలో వేసుకుంటే, ఆ స్పూన్తో వేసుకుంటే మనకి ఇంకా చాలా మందంగా వస్తుంది. అదేవిధంగా పిండి మొత్తం వేసుకోవాలి. నేను ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ని మళ్ళీ కొద్దిగా వేసుకొని కావాల్సినంత పిండిని వేసుకోవాలి. 1 స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ వేసుకొని అలా కుక్ అవనివ్వాలి. ఒక సైడ్ మొత్తం కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అలా రెండు వైపులా చక్కగా ఒక 2-3 మినిట్స్లోనే వేగిపోతుంది. అలా రెండు వైపు చక్కగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనం ఏ పిండి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోలేము అనుకుంటే, I mean dosa పిండి, ఇడ్లీ పిండి ఏదైనా సరే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోలేనప్పుడు అప్పటికప్పుడు గోధుమ పిండితో ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అండ్ అదేవిధంగా స్వీట్ దోశలు ఇంకా నేను చాలా రకాల రెసిపీస్ అయితే చేసి పెట్టానండి నా ఛానల్లో. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ ఉంటాయి. ఒకసారి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వీడియోకి అయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఒక కప్పు గోధుమ పిండితో 5-6 అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 చేసి చూపిస్తున్నాను. అండ్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా మెత్తగా స్మూత్గా వచ్చేసాయి. ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా తినవచ్చు చేసుకొని, చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను bandosa టైప్లో చేశాను, కానీ కాస్త పల్చగా వేశాను కాబట్టి ఇలా వచ్చాయి. So thank you for watching.